మూలా నక్షత్రం సందర్భంగా రేపు ఇంద్రకీలాద్రిలో వీవీఐపీలకు ఎలాంటి ప్రత్యేక దర్శనం లేదని ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు స్పష్టం చేశారు. అమ్మవారి జన్మ నక్షత్రం సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున వస్తారని, వచ్చే భక్తులకు ఎక్కడా ఇబ్బంది లేకుండా బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. మొత్తం 110 హోల్డింగ్ గురించి ఎంతమంది భక్తులు వచ్చినా ఎక్కడా తొక్కిసలాట లేకుండా క్యూ లైన్ ద్వారా భక్తులకు అమ్మవారి దర్శనం అయ్యేలా చూస్తామని అంటున్న సిపి రాజశేఖర్ బాబుతో మా correspondent Kanthi face to face.
పటిష్టమైన భద్రతా ఏర్పాట్లను చేస్తుంది పోలీస్ శాఖ. మూలా నక్షత్రం సందర్భంగా భారీగా భక్తజన సంద్రోహంగా ఇంద్రకీలాద్రి మారుతుంది. ఈ నేపథ్యంలో ఎటువంటి బందోబస్తు చర్యలు చేపడుతున్నారు అనేది మనతో మాట్లాడడానికి విజయవాడ సిపి రాజశేఖర్ బాబు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, మూలా నక్షత్రం రోజు భక్తులు మిడ్ నైట్ నుంచి కూడా వస్తూ ఉంటారు, వారి కోసం ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి?
ఈ రోజు రాత్రి 8 గంటల నుంచే పోలీస్ శాఖ అప్రమత్తంగా ఉంటుంది. నిన్ననే బ్రీఫింగ్ ఇవ్వడం జరిగింది. దాదాపు 1100 మంది అదనంగా సిబ్బంది తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ 4500 మెంబర్స్ పోలీస్ సిబ్బంది ఉన్నారు. ఈ 1100 మంది కలిపితే 5600 మంది సిబ్బందితో మనము అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా డ్రోన్స్ ఈసారి చాలా ఎక్కువ మొత్తంలో డ్రోన్స్ ఉపయోగిస్తున్నాము. డ్రోన్స్ ద్వారా డ్రోన్స్ని కంట్రోల్ రూమ్కి అనుసంధానం చేసి అక్కడి నుంచి ఆదేశాలు ఇస్తున్నాము. కొంత పబ్లిక్ అనౌన్స్మెంట్ కూడా కంట్రోల్ రూమ్ నుంచే పబ్లిక్ అనౌన్స్మెంట్, అంటే డ్రోన్స్ ద్వారా, సీసీ కెమెరాస్ ద్వారా మాకు తెలుస్తున్న సమాచారము, ఇన్పుట్స్, అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టేసేసి అక్కడి నుంచే మనము ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈసారి ఎక్కువగా మనం ఏంటంటే ఫంక్షనల్ కంట్రోల్ రూమ్ అనేది ఈసారి పకడ్బందీగా తీసుకొచ్చాం. అది దాన్ని అంటే నేను కానీ, కలెక్టర్ గారు కానీ, డీసీపీ గారు కానీ, ఈఓ గారు వారి సంబంధిత వ్యక్తి కానీ అందరం కూడా కంట్రోల్ రూమ్లో కూర్చొనేసేసి అక్కడి నుంచి మానిటర్ చేయడంతో మనకు చాలా వరకు కొన్ని సమస్యలు ఈసారి మనకు తెలిసాయి. వాటినన్నింటినీ సరి చేసుకుంటూ మనం ముందుకు పోతున్నాము. మూలా నక్షత్రం రోజున 1100 మంది సిబ్బంది తెచ్చాం కాబట్టి వీళ్ళందరినీ కూడా 110 రోప్ పార్టీస్గా తయారు చేసేసి ఇన్ని కూడా హోల్డింగ్ ఏరియాస్ మనం తయారు చేసుకునేసి ముందుకెళ్ళేలాగా అన్ని చర్యలు చేపట్టాం.
మిడ్ నైట్ ఎక్కువగా అంటే రాత్రి క్యూ లైన్ లో ఉన్న భక్తులు ఎక్కువగా ఉండిపోతారు, అలాగే ఒకేసారి వచ్చేస్తారు. ఇలాంటి టైంలో రేపు విఐపీల తాకిడి కూడా ఎక్కువగా ఉంటది. సో మూలా నక్షత్రం, అమ్మవారి జన్మ నక్షత్రం అనే ఒక సెంటిమెంట్ వస్తూ ఉంటారు. సో విఐపీస్ కోసం ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి?
అందుకే దయచేసి విఐపీస్కి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, రేపు పైకి వెహికల్స్ అలౌ చేయబడవు. కేవలం గౌరవ సీఎం గారి వెహికల్, తర్వాత కొందరు జడ్జెస్ వెహికల్, ఇవి తప్పనిచ్చి ఎటువంటి వెహికల్స్ అలౌ చేయలేము. చేయడానికి కూడా అవకాశం ఉండదు. ఎందుకంటే ప్రజలు దాదాపు 2 లక్షల పైన ప్రజలు దర్శనం చేసుకుంటారు కాబట్టి సో ఇది చాలా చిన్న ప్రదేశం కాబట్టి దయచేసి అర్థం చేసుకుని రేపు ఒక్కరోజు విఐపీస్ కూడా కింద నుంచే రావాలి. వాస్తవానికి రేపు ఫ్రీ లైన్స్ 100, 300, 500 ఇలా లేకుండా అన్నీ కూడా ఫ్రీ లైన్స్గానే ముందుకు సాగుతాయి. సో ఎటువంటి సమస్యలు లేకుండా పోలీస్ శాఖ అన్ని చర్యలు తీసుకుంటా ఉంది. సామాన్య భక్తులకి మంచి దర్శనం ఇప్పించాలనే ఏకైక లక్ష్యంతో ముందుకు పోతున్నాం. కొన్ని చిన్న చిన్న సమస్యలు, కొన్ని ఈఓ ఇష్యూస్, కొన్ని డిపార్ట్మెంట్స్తో కొన్ని సమస్యలు వచ్చినా కూడా సరి చేసుకుంటూ ముందుకు పోతున్నాం.
ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించడానికి సీఎం వస్తున్నారు. సీఎం వచ్చే టైం ఏంటి, షెడ్యూల్ ఎట్లా ఉంది?
సీఎం గారు 2 గంటల నుంచి 3 గంటల మనకు ఇది రావాల్సి ఉంది. బిట్వీన్ 2 and 3 వారు వస్తారు. సో వారు వచ్చిన సందర్భంలో అన్ని పటిష్టమైన చర్యలు తీసుకుంటాము. సామాన్య భక్తులకి ఇష్యూ లేకుండా, వారికి అసౌకర్యం కలగకుండా గౌరవ సీఎం గారిని తీసుకురావడం జరుగుతుంది. అన్ని చర్యలు తీసుకున్నాము.
భక్తులకు ఇబ్బంది లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేపడుతున్నామని చెప్పారు. అలాగే ఏదైతే మూల నక్షత్రం సందర్భంగా విఐపీస్ కి ఎవరికి కూడా ఘాట్ రోడ్ లో వెహికల్ అనేది అనుమతి లేదు. దీంతో పాటు ఎక్కడ అన్ని క్యూ లైన్లను కూడా ఉచిత క్యూ లైన్లుగా చేసి భక్తులకు ఇబ్బంది లేకుండా ఎంతమంది క్రౌడ్ వచ్చినా కూడా వారందరికీ 2 గంటల్లోపు దర్శనం పూర్తయ్యేలాగా ఏర్పాట్లు చేశామని సిపి రాజశేఖర్ బాబు చెప్తున్నారు. కెమెరా పర్సన్ తేజతో కాంతి, hmtv, Indrakeeladri నుంచి.